Learning Telugu. First of all, I just want to tell G.S. Rao, sir, thank you very much for giving me What's such a name? nice cinema. I'm Anjana Deshpande. Hmm. Uh, first of all, I just can tell that we are just the students and he's just a teacher. For every scene, he used to, we used to feel that every day we are going to school and coming back from school. <laughs> <laughs> uh, I have no words to tell. This is my first audio launch in Telugu as this is my debut film in Telugu. Thank you very much, sir. ఐ హార్ట్ఫుల్లీ థ్యాంక్ యూ నా పేరు విష్ణుప్రియ ఈ మూవీలో నేను మాయ అనే క్యారెక్టర్ చేశాను బట్ డైరెక్టర్ సార్ బయట కూడా మాయ చేస్తూ ఉంటాను అని నన్ను తెగ ఏడిపిస్తూ ఉంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ మూవీలో పనిచేసిన టెక్నీషియన్ ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్కి కూడా థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఇది ఓన్లీ ఆర్టిస్ట్ డైరెక్టర్ కెమెరామ్యాన్ సెవెన్ ఓ క్లాక్కి షార్ప్గా వస్తే సరిపోదు ఈచ్ అండ్ ఎవ్రీ టెక్నీషియన్ కూడా సెవెన్ ఓ క్లాక్కి షార్ప్గా రెడీ అయి ఉండాలి సో అలాంటి హార్డ్ వర్క్ మా మూవీకి చేశారు చాలా ఇష్టపడి కష్టపడి చేశారు సో ఐ వాట్ థ్యాంక్ టు ద ఎంటైర్ టీమ్ ఆఫ్ దిస్ ఫిలం నెక్స్ట్ నా ఫ్రెండ్స్ అందరికీ కూడా చాలా థ్యాంక్స్ కొత్త వాళ్ళమైనా కూడా మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నందుకు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ చాలా థ్యాంక్స్ థ్యాంక్ యూ సో మచ్